బాపట్ల నియోజకవర్గంలోని మహిళలు బీసీ కార్పొరేషన్ ద్వారా ఇచ్చిన ఉచిత కుట్టు శిక్షణకు సర్టిఫికెట్లు అందని విషయంపై కలెక్టర్ ఆఫీస్ వద్ద ధర్నా చేశారు. గత 6 నెలల క్రితం శిక్షణ పొందిన వారు మిషన్లు పంపిణీ కాకపోవడాన్ని, సర్టిఫికెట్లు ఇవ్వకపోవడాన్ని లెక్కించమని కలెక్టర్ వినోద్ కుమార్ కు వినతిపత్రం సమర్పించారు. సిఐటియు నాయకులు శరత్ మహిళలకు న్యాయం చేయాలని హెచ్చరించారు.
వెంటనే మహిళల్ని కుట్టు మిషన్లు ఉచితంగా కుట్టు మిషన్ నేర్పించి మిషన్లు ఇస్తామని చెప్పేసి బీసీ కార్పొరేషన్ వాళ్ళు 4 నెలలు శిక్షణ ఇచ్చి మహిళలు ఏ పని చేసుకోలేకుండా శిక్షణ ద్వారా ఈ కుట్టు మిషన్లు ఇచ్చి ఉపాధి కల్పిస్తామని చెప్పేసి నమ్మించి 4 నెలలు వాళ్ళకి ఉచితంగా కుట్టు మిషన్లు నేర్పించి వాళ్ళకి సర్టిఫికేట్లు ఇచ్చి మీకు ఉపాధి కల్పిస్తామని చెప్పేసి నమ్మబలికి ఇప్పటికి నేర్చుకున్న తర్వాత సర్టిఫికేట్ ఇవ్వలేదు, కుట్టు మిషన్లు ఇవ్వలేదు. ఇవ్వకపోగా వాళ్ళకి ఉపాధి కూడా కల్పించకపోగా వాళ్ళు నష్టపరిచి ఇప్పటికి 6 నెలలు కావస్తుంది. ఎలాంటి సమాధానం లేదు. అడుగుతుంటే అధికారులు అడుగుతుంటే మీరు ఎవరు పెట్టారు, ఎక్కడ పెట్టారో మాకు తెలియదు అని చెబుతున్నారు. బీసీ కార్పొరేషన్ వాళ్ళని అడుగుతుంటే మేము కాదు పైనుంచి రావాలని చెబుతున్నారు. బీసీ కార్పొరేషన్ ద్వారా కుట్టు మిషన్, ఉచిత కుట్టు మిషన్ వెంటనే వర్ధిల్లాలి మహిళల ఐక్యత, వర్ధిల్లాలి మహిళల ఐక్యత.